రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనుల్లో టిప్పర్ బోల్తా అంట. ఇది Kyathanpalli municipality Ramakrishnapur Kyathanpalli railway gate సమీపంలో గత 10 సంవత్సరాలుగా రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు నత్తనడకన కొనసాగుతున్నాయి. దీనికి తోడు శుక్రవారం బ్రిడ్జి నిర్మాణ పనులు జరుగుతున్న సందర్భంగా నిర్మాణ పనుల కొరకు మట్టి తీసుకొస్తున్న టిప్పర్ లారీ బోల్తా పడింది. టిప్పర్ డ్రైవర్ గట్టయ్య స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. రామకృష్ణపూర్ నుండి మంచిర్యాలకు వెళ్లే దారిలో ఫ్లైఓవర్ బ్రిడ్జి ఆర్ఓబి పనులు జరుగుతున్నాయి. బ్రిడ్జి మూలమరుపు కరువు ఉండడంతో ఇక్కడ ఇట్లా కరువు ఉంటుంది, ప్రమాదం జరిగినట్టుగా స్థానికులు చెబుతున్నారు. బ్రిడ్జి నిర్మాణం పూర్తయి రహదారి ప్రారంభమైతే ఇంకెన్ని ప్రమాదాలు జరుగుతాయోనని విశ్లేషకులు అంటున్నారు. ఏదైనప్పటికీ క్యాతన్పల్లి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు త్వరగా పూర్తి చేయించి రామకృష్ణపూర్ పట్టణ ప్రజలకు బ్రిడ్జిపై ప్రయాణం చేసేలా అతి త్వరగా అందుబాటులో ఉంచేలా కాంట్రాక్టర్ పనులు చేస్తున్నప్పటికీ నాణ్యత లోపం సైతం కనబడుతుంది. నాణ్యతను పర్యవేక్షించాల్సిన అధికారులు స్పందించి బ్రిడ్జి నిర్మాణ పనులు నాణ్యతను చూస్తూ బ్రిడ్జిపై ప్రయాణం అందుబాటులోకి తీసుకువచ్చేలా చొరవ తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. ఇక్కడ ఇంకా ఇది పనులైతే కాంట్రాక్టర్ స్లోగా చేస్తున్నారు. ఎవరు ఏమనుకున్నా మంచిదే. ఇది మందమర్రిలో అయితే అక్కడ 2-3 సంవత్సరాల్లోనే 2021 నుంచి 2023 లోపే అక్కడ బ్రిడ్జ్ నిర్మాణం చేసిన ఎర్రగడ్డ బస్తీ దగ్గర రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మించారు. కానీ ఈ కాంట్రాక్టర్ మాత్రం మరి ఏమనంటే ఒకసారి వాళ్ళకు అవార్డు ఇవ్వలేదు, డబ్బులు ఇవ్వలేదు, అబ్బా అక్కడ ఏంటంటే సర్వీస్ రోడ్డుకి ఇబ్బంది ఉందని చెప్పి లేట్ అయిందన్నారు. ఉన్న ఫ్లైఓవర్ పైన మట్టి నింపి యాష్ నింపి దాని చుట్టూ గోడలు పేర్చి మట్టి నింపడానికి కోసం ఇంత లేట్ చేస్తున్నారు. అంత పొడుగు రైలు వేసింది ఒకెత్తు అయితే ఈ అటు ఇటు ఆ దిగే కాడ ఎక్కే కాడ ఈ విధంగా పనులు లేటుగా జరుగుతున్నాయి. ఇక ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఎంపీ వచ్చినప్పుడు మాత్రమే కాంట్రాక్టరు మంచిగా డే అండ్ నైట్ పనిచేసినట్టు కనిపిస్తుంది. ఇంకా ఎమ్మెల్యే వెళ్ళిపోయినాక ఎంపీ వెళ్ళిపోయినాక పనులు అక్కడనే పండబెట్టినట్టుగా తెలుస్తుంది. మరి ఇంకా జనాలు ఇదే విధంగా మాట్లాడుతున్నారు, కాంట్రాక్టర్ తప్పు చేస్తున్నారు వాస్తవానికి. మరి ఇది మరి కాంట్రాక్టర్కు ఏం నష్టం? మరి ఏమైనా బిల్లులు